అందరికీ నమస్కారం. రాశి ఫలితాలు ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు పద్దెనిమిదవ తేదీ రాశి ఫలితాలు మరియు తిథివార నక్షత్రాలు తెలుసుకునే ముందు దైవ ప్రార్థనతో ప్రారంభం చేద్దాం. నమోస్తు లక్ష్మీ గణనాథాయ సర్వాటంక నివారిణే నమోస్తు నిత్యం గిరిజాసుతాయ ప్రణమామి శ్రీ గజాననం. స్వస్తి శ్రీ విశ్వావసునామ సంవత్సరం దక్షిణాయనం వర్ష ఋతువు శ్రావణమాసం కృష్ణపక్షం తేదీ రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు పద్దెనిమిది సోమవారం బహుళ దశమి సాయంత్రం ఐదు ఇరవై మూడు వరకు కలదు. మృగశిర నక్షత్రం రాత్రి రెండు ఆరు వరకు ఉంటుంది. ఈరోజు సూర్యోదయం ఐదు నలభై ఐదు, సూర్యాస్తమయం ఆరు ఇరవై ఐదు. సాధ్యయోగం వణజీకరణం. రాహుకాలం ఉదయం ఏడు ముప్పై నుండి తొమ్మిది వరకు కలదు. యమగండకాలం ఉదయం పది ముప్పై నుండి పన్నెండు వరకు ఉంటుంది. దుర్ముహూర్తం పగలు పన్నెండు నుండి ఒకటి పద్నాలుగు వరకు కలదు. వర్జ్యం ఉదయం ఎనిమిది ముప్పై నుండి పది పది వరకు ఉంటుంది. ఈరోజు శుభ సమయం ఉదయం ఆరు నుండి ఏడు వరకు కలదు మరియు తొమ్మిది నుండి పది వరకు ఉంటుంది. కావున ఈరోజు మృగశిర నక్షత్రం మరియు సోమవారం కావున శివునికి ప్రీతికరమైనటువంటి రోజు కాబట్టి అంగారక స్తోత్ర పారాయణం చేయించుకొని శివాభిషేకం చేసుకోవడం వలన రుణదోషాలు మరియు కుజగ్రహ దోషం అన్నీ కూడా తొలగిపోయి సకల శుభ ఫలితాలు మీకు కలుగుతాయి. ఈరోజు కుజదోషం ఉన్నవారు మరియు కాలసర్పదోషం ఉన్నవారు ఈ యొక్క పూజను చేసుకోవడం వలన మంచి ఫలితాలు కలిగి సుఖంగా ఉంటారు. మరి ఇప్పుడు ఈరోజు తిథివార నక్షత్రాలు తెలుసుకున్నాం కాబట్టి పన్నెండు రాసుల వారికి గ్రహచార స్థితి ఎలా ఉందో మనం చూద్దాం. ముందుగా మేషరాశి ఫలితాలు. మేషరాశి ఫలితాలు. ఈ రాశి వారికి గ్రహచార గోచార స్థితిలో ఈరోజు వీరికి అధికమైనటువంటి ఇబ్బందులు కలిగి ఉంటాయి. కోపం, ఆవేశం అధిక పాళ్ళుగా ఉంటుంది. ఎదుటి వారి చేత ఎక్కువగా అవమానాలు పడటం జరుగుతూ ఉంటుంది. అగౌరవం, అపవాదులు కలగగలవు. మీరు చేస్తున్నటువంటి పనిలో ఆటంకాలన్నీ కూడా కలిగి ఎక్కువగా ధన నష్టం అనేది కలుగుతుంది. కొద్దిగా వాహన గండాలు కూడా కలిగి ఉంటాయి. దూరం ప్రయాణాలు చేసేటువంటి యొక్క గ్రహచార స్థితి కలదు. వృత్తిలో కానీ వ్యవహారములో కానీ ఆర్థికంగా ఇబ్బందులను ఎదుర్కొనగలరు. రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి ఈరోజు గ్రహచార స్థితి అనుకూలంగా లేక గ్రహచార స్థితి అనుకూలంగా లేకపోవడం వలన ఆ యొక్క రంగంలో అధికమైనటువంటి యొక్క ధన నష్టం అనేది కలగగలదు. కాబట్టి గ్రహచార దోష నివారణ గురించి మీరు చేయవలసిన పని చంద్ర కుజగ్రహాలకు ఉదయం ఆరు నుండి ఏడు లోపల ఆవు పాలతో అభిషేకం గావించి అర్చన చేసుకోవడం వలన మంచి ఫలితాలు మీకు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు.
శుభం భూయాత్. ఈరోజు vrushabha rasi ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి గ్రహచార గోచార స్థితిలో అఖండమైనటువంటి యొక్క ధన ప్రాప్తి ఈరోజు కలిగేటువంటి గ్రహస్థితి కలదు. వృత్తిలో కానీ, వ్యవహార విషయంలో కానీ, వ్యాపారంలో కానీ ఎన్నడూ లేని విధంగా అధికమైనటువంటి యొక్క లాభాలు అనేటివి మీకు కలిగి ఉంటాయి. వ్యవసాయ, వ్యాపార, వాణిజ్య, పాడి పరిశ్రమదారులకు మంచి లాభాలు అనేటివి కలిగి ఉంటాయి. రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి మంచి ఆదాయం అనేది కలగగలదు. ఉద్యోగ ప్రయత్నం నెరవేరుతుంది. ఉద్యోగంలో ఉన్నతమైనటువంటి స్థానం లభించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మరియు దాంపత్య సుఖం, బంధులాభం, మిత్రవృద్ధి, వ్యవహారములు అనుకూలత ఇత్యాది యొక్క శుభ ఫలితాలు కలిగి ఆనందమైన జీవనం మీరు గడపగలరు. మరియు విదేశాలలో నివసించే వారికి ఈరోజు గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన మంచి శుభ ఫలితాలు కలిగి ఆనందంగా, సుఖంగా, సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈరోజు మిథున రాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి గ్రహచార గోచారములో బుధ చంద్రగ్రహాలు అనుకూలంగా ఉండటం వలన మీరు చేసేటువంటి యొక్క వ్యాపారంలో మంచి లాభాలు కలిగి ఉంటాయి. మీరు అనుకున్నటువంటి స్థానంలో ఉండగలరు. ఎటువంటి పరిస్థితులనైనా ఎదుర్కొనేటువంటి శక్తిని మీరు కలిగి ఉంటారు. స్నేహితులతో కలిసి ఎక్కువగా ప్రయాణాలు చేయగలరు. బంధువుల వలన లాభాలు కలిగి ఉంటాయి. అనుకున్నటువంటి పనులు సకాలంలో కాగలవు. శుభ గ్రహచార స్థితి వలన ఈ రాశి వారందరూ ఏ రంగంలో ఉన్నా ఆ యొక్క రంగంలో మంచి లాభాలు కలిగి అధికమైనటువంటి యొక్క సంతోషంతో ఉంటారు. మరియు విదేశాలలో నివసించే వారికి ఈరోజు గ్రహచార స్థితి అనుకూలంగా ఉండటం వలన మంచి ఫలితాలు కలిగి ఆనందమైనటువంటి యొక్క జీవనం అనేది గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు కర్కాటక రాశి ఫలితాలు. ఈ రాశి వారికి చంద్ర గురుగ్రహముల యొక్క అధికమైన శుభ ఫలితాలు కలిగి మనశ్శాంతి కలిగి ఉంటారు. గ్రహచార గోచార రీత్యా ధన రాబడి అనేది బాగా ఉంటుంది. మంచి ఉద్యోగం, వ్యాపారంలో లాభాలు కలిగి ఉంటాయి. వ్యాపార రీత్యా ఎక్కువగా ధన లాభం అనేది కలుగుతుంది. వృత్తి, వ్యవహార, వ్యాపారములో అనుకూలమైనటువంటి ఫలితాలు కలగగలవు. మిత్రవృద్ధి, బంధువృద్ధి, అనుకున్నటువంటి పనులు సకాలంలో కావడం ఇత్యాది శుభ ఫలితాలు కలిగి సుఖమైన జీవనం మీరు గడపగలరు. మరియు విదేశాలలో నివసించే వారికి గ్రహచార గోచార స్థితిలో మీరు ఏ రంగంలో ఉన్నా ఆ యొక్క రంగంలో మంచి అభివృద్ధి అనేది కలిగి ఆనందమైన జీవనం మీరు గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు సింహరాశి ఫలితాలు. గ్రహచార గోచార విషయంలో ఈరోజు వీరికి కొద్దిగా ధన సంబంధమైనటువంటి విషయంలో అధికమైన లాభాలు అనేటివి కలిగి ఉంటాయి. ఫైనాన్స్ రంగంలో మంచి ఫలితాలు రాగలవు. వృత్తిలో కానీ వ్యవహారంలో కానీ అనుకూలమైన ఫలితాలు కలిగి ఈ రాశి వారందరూ ఆనందంగా సంతోషంగా ఉంటారు. మరియు అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి మీరు చేసేటువంటి యొక్క పనిలో కానీ వ్యవహారంలో కానీ వ్యాపారంలో కానీ మంచి లాభాలు అనేటివి కలిగి అధికమైన ధన లాభం కలిగి సుఖమైన జీవనం మీరు గడపగలరు. మరియు విదేశాలలో నివసించే వారికి ఈరోజు శుభగ్రహచార స్థితి వలన అనగా శుక్రుని యొక్క గ్రహచార స్థితి వలన మీరు చేసేటువంటి యొక్క పనిలో కానీ, వ్యాపారంలో కానీ, విద్యా ఉద్యోగ రంగంలో కానీ మంచి అభివృద్ధి అనేది కలిగి ఆనందమైన జీవనం గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు కన్యా రాశి ఫలితాలు. ఈరోజు వీరికి శుభగ్రహచార స్థితిగతుల వలన అధికంగా ధనలాభం కలిగి ఉంటుంది. మీరు చేసే పనిలో కానీ, వ్యవహార వ్యాపారంలో కానీ అధికమైన లాభాలు అనేటివి రాగలవు. బంగారం, వెండి, రాగి, ఇత్తడి ఇత్యాది యొక్క వ్యాపారాలు చేసేవారికి, గృహ సంబంధమైనటువంటి వస్తువులు కానీ వ్యాపారం కానీ చేసేటువంటి వారికి మంచి లాభాలు అనేటివి కలగగలవు. వాహనయోగం, ధన వృద్ధి, సుఖమైన భోజనం, వ్యవహారములో అనుకూలత, వ్యవసాయ, వాణిజ్య, పాడి పరిశ్రమ రంగాల వారికి మరియు వస్త్ర వ్యాపారాలు చేసేవారికి అనుకూలమైనటువంటి యొక్క ఫలితాలు కలిగి మంచి జీవనం అనేది మీరు గడపగలరు. మరియు అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి గ్రహచార స్థితి అనుకూలంగా ఉండటం వలన మంచి లాభాలు కలిగి సుఖమైనటువంటి యొక్క జీవనం గడపగలరు. విదేశాలలో నివసించే వారికి బుధుని యొక్క గ్రహచార స్థితి వలన అనుకూలమైనటువంటి ఫలితాలు కలిగి ఆనందమైన జీవనం మీరు గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు తులారాశి ఫలితాలు. ఈ యొక్క రాశి వారు గ్రహచార గోచార స్థితిలో ఈరోజు ఈ రాశి వారికి వృత్తిలో కానీ వ్యవహార వ్యాపారములో కానీ మంచి లాభాలు కలిగి సంతోషంగా ఉంటారు. మరియు సంఘంలో గౌరవ ప్రతిష్టలు కలిగి ఉండటం, ఉద్యోగం చేస్తున్న వారైతే గనక ఆ యొక్క రంగంలో మంచి స్థానం మీకు లభించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఉద్యోగ ప్రయత్నం చేసేవారికి ఆ యొక్క ప్రయత్నం అనేది నెరవేరుతుంది. మరియు నూతన వ్యాపారాలు ఈరోజు చేయడం వలన మంచి లాభాలు మీకు కలిగి ఉంటాయి. మరియు అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి మంచి గుర్తింపు అనేది మీకు కలగగలదు. అందరూ కూడా మీకు సహాయంగా ఈరోజు ఉండగలరు. దాని వలన అధికమైనటువంటి సంతోషం, ఆనందం కలిగి ఉంటారు. మరియు విదేశాలలో నివసించే వారికి అనగా France, America, Indonesia, Dubai, Sri Lanka, Malaysia, Singapore ఇత్యాది దేశాలలో నివసించే వారికి శని రాహుగ్రహముల యొక్క స్థితి గతులు అనుకూలంగా లేకపోవడం వలన కొద్దిగా ఇబ్బందులు కలిగి ఉంటాయి. కావున ఈరోజు ఓం శం శనేశ్వరాయ నమః అనేటువంటి ఒక మంత్రాన్ని జపం చేయండి. మంచి ఫలితాలు మీకు కలగగలవు. శుభం భూయాత్. ఈరోజు వృశ్చిక రాశి ఫలితాలు. ఈరోజు వీరికి గ్రహచార గోచారములో ఈ రాశి వారికి కుజుడు మరియు రాహుగ్రహాలు అనుకూలమైనటువంటి స్థితిలో లేకపోవడం వలన కొద్దిగా బాధలు, కష్టాలు అనేటివి కలిగి ఉంటాయి. మరియు అవమానాలకు గురి కావలసి వస్తుంది. వృత్తిలో కానీ వ్యవహార వ్యాపారములో కానీ మంచి ఫలితాలు లేక అధికమైన విచారానికి లోను కాగలరు. అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి, చిరు వ్యాపారాలు, చిరు ధాన్యం వ్యాపారాలు చేసేవారికి, గ్రహచార స్థితి అనుకూలంగా లేకపోవడం వలన కొద్దిగా నష్టాలు అనేటివి రాగలవు. మరి కాబట్టి దోష నివారణ గురించి మీరు చేయవలసిన పని కుజ రాహు గ్రహాలకు అభిషేక పూజాదులు జరిపించి కందులు మరియు మినుములు దానం చేసిన అనుకూలమైన ఫలితాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. మరియు విదేశాలలో నివసించే వారికి ఈరోజు గ్రహస్థితి శుక్రుని యొక్క గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన మీరు ఏ రంగంలో ఉన్నా ఆ యొక్క రంగంలో మంచి అభివృద్ధి అనేది కలిగి ఆనందంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈరోజు ధనుస్సు రాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి గురు చంద్రగ్రహాలు అనుకూలంగా ఉండటం వలన మీరు ఏ పని చేసినా ఆ యొక్క పనిలో మంచి లాభాలు అనేటివి కలిగి ఉంటాయి. అధికమైనటువంటి యొక్క సంతోషం కలిగి ఉంటారు. గృహంలో దాంపత్య సుఖం కలిగి బంధువృద్ధి, మిత్రవృద్ధి, మీ యొక్క కార్యాచరణలో మంచి ఆదరణ అనేది లభించగలదు. మరియు ఎటువంటి వారితోనైనా ఈరోజు మంచిగా ఉండటం వలన వారితోటి సహాయ సత్కారాలు మీకు లభించగలవు. అనేక రకాలుగా శుభ ఫలితాలు ఈరోజు కలిగి అధికమైనటువంటి యొక్క ధనలాభం కలిగి ఉంటారు. మరియు విదేశాలలో నివసించే వారికి ఈరోజు గ్రహస్థితి అనుకూలంగా ఉన్నందున మంచి ఫలితాలు కలిగి సుఖమైన జీవనం అనేది మీరు గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు మకర రాశి ఫలితాలు. ఈ రాశి వారికి ఈరోజు గ్రహచార స్థితి అనుకూలంగా లేకపోవడం వలన కొద్దిగా ఇబ్బందులను ఎదుర్కొనవలసి వస్తుంది. ప్రతి పనిలో ఆటంకాలు ఏర్పడి అధికమైన ధన నష్టానికి లోను కాగలరు. కుటుంబంలో చికాకులు ఎక్కువగా ఉంటాయి. మనశ్శాంతి లేకుండా ఉంటారు. విద్యార్థులు చదువులో వెనకబడి ఉండటం, వ్యాపారం అనుకూలంగా లేకపోవడం ఇత్యాది యొక్క ఫలితాలు అనేటివి మీకు కలుగుతూ ఉంటాయి. కావున దోష నివారణ గురించి మీరు చేయవలసిన పని శని చంద్రగ్రహాలకు అభిషేక పూజాదులు జరిపించి నల్ల నువ్వులు బియ్యం దానం చేసిన మంచి ఫలితాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. మరియు విదేశాలలో నివసించే వారికి అక్కడి గ్రహచార స్థితి అనుకూలంగా ఉన్నందున మీ యొక్క వ్యాపారంలో అధికమైన శుభ ఫలితాలు కలిగి ఆనందమైన జీవనం మీరు గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు కుంభరాశి ఫలితాలు. ఈ రాశి వారికి గ్రహచార గోచార స్థితిలో శని బుధ కేతు గ్రహాల యొక్క గ్రహస్థితి బావుగా ఉండటం వలన అనుకున్న పనులు సక్రమంగా జరగగలవు. గృహ సౌఖ్యం, ధన లాభం, మిత్రవృద్ధి, వ్యవహార వృద్ధి, వ్యాపారంలో అనుకూలత, మనోభీష్ట సిద్ధి. మీరు ఏ యొక్క పని అనుకుంటారో ఆ యొక్క పని జరిగేటువంటి యొక్క గ్రహచార స్థితి కలదు. అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి ఈరోజు మంచి ఫలితాలు కలిగి ఆనందమైనటువంటి యొక్క జీవనం అనేది గడపగలరు. మరియు విదేశాలలో నివసించే వారికి ఈరోజు బుధుని యొక్క గ్రహచార స్థితి అనుకూలంగా ఉండటం వలన మీ యొక్క వ్యాపారంలో, వ్యవహారంలో మరియు విద్యా ఉద్యోగ రంగంలో మంచి ఫలితాలు అనేటివి కలిగి ఆనందమైనటువంటి ఒక జీవనం ఈ రాశివారు గడపగలరు.
శుభం భూయాత్. ఈరోజు మీనరాశి ఫలితాలు. ఈరోజు గ్రహచార స్థితిలో ఈ రాశి వారికి చంద్ర మరియు కుజ గురు యొక్క యోగం వలన ఎక్కువగా మనోవిచారం కలిగి ఉంటారు. మూడు గ్రహాలు కలయిక వలన అధికమైనటువంటి ఒక విచారం అనేది కలిగి ఉంటుంది. వ్యవహారంలో కానీ వ్యాపారంలో కానీ వ్యవహారంలో కానీ వ్యాపారంలో కానీ ఆటంకాలు ఏర్పడి ఎక్కువగా మనశ్శాంతి లేకుండా ఉంటారు. సోదర సోదరిమణులతో గొడవలు కలిగి బాధపడుతూ ఉంటారు. అధికారుల చేత జాగ్రత్తగా ఉండాలి. ఉద్యోగ ప్రయత్నం చేసేవారికి గ్రహస్థితి అనుకూలంగా లేకపోవడం వలన ఆ యొక్క ప్రయత్నం నెరవేరక కొద్దిగా విచారానికి లోను కాగలరు. మరియు ఎక్కువగా దృష్టి దోషాలు కలిగి ఉన్నాయి కాబట్టి గ్రహస్థితి అనుకూలంగా ఉండటానికి మీరు చేయవలసిన పని ఉదయం ఆరు నుండి ఏడు గంటల లోపల చంద్రునికి గురుగ్రహానికి ఆవు పాలతో తేనెతోటి అభిషేకం చేసి నైవేద్యం సమర్పించి ఆవాల నూనెతో దీపారాధన చేయటం వలన అనుకోని విధంగా ఆకస్మికంగా ధనలాభం కలిగి ఈ రాశి వారందరూ సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్.